వచ్చే 5 రోజులు ఎమ్మెల్యే అభ్యర్థి నివేదిత గెలుపే ఏకైక ఎజెండాగా ముందుకు సాగాలని గులాబీ శ్రేణులకు కంటోన్మెంట్ బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ రావుల శ్రీధర్ రెడ్డి పిలుపునిచ్చారు. 5 రోజులు కష్టపడితే 5 ఏళ్ల పాటు నివేదిత సాయన్న ప్రజలకు సేవ చేస్తారని వెల్లడించారు. గత ఎన్నికల కంటే రెట్టింపు మెజారిటీ సాధించడమే లక్ష్యమని ఆయన స్పష్టం చేశారు. ఈ మేరకు సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలోని డ్రీమ్ల్యాండ్ గార్డెన్స్ లో బీఆర్ఎస్ బూత్ లెవెల్ మీటింగ్ ను నిర్వహించారు. ఈ మీటింగ్ లో రావుల శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ ఇక కంటోన్మెంట్ లో కాంగ్రెస్, బీజేపీల అడ్రస్ గల్లంతేనని తేల్చి చెప్పారు.
లచ్చువమ్మ రైతు గుండె తల్లడిల్లుతుందే నా తల్లి లచ్చువమ్మ, గుండాడు గుండె ఉబ్బుతుందే ఓ తల్లి లచ్చువమ్మ, ఎవ్వడు చేసిన పాపమిదిలే నా తల్లి లచ్చువమ్మ.